ఎయిర్ ఇండియా విమానంలో టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే విమానంలో మంటలు చెలరేగాయి. పెను ప్రమాదాన్ని గుర్తించిన పైలట్ వెంటనే అప్రమత్తమయ్యారు. విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయడంతో 179 మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటన ఎయిర్ ఇండియా విమానంలో చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి కొచ్చి వెళ్తోన్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం ఇంజన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని వెనక్కు మళ్లించి బెంగళూరులో ల్యాండ్ చేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ సమయంలో విమానంలో 179 మంది ప్రయాణికులతో పాటు 6 సిబ్బంది ఉన్నారు. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిన వెంటనే ప్రయాణికులను అత్యవసరంగా ఖాళీ చేయించడంతో పెను ప్రమాదం తప్పింది. విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే ఇంజిన్లో మంటలు గుర్తించిన సిబ్బంది ఆ సమాచారాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు చేరవేశారు. మరుక్షణం పూర్తి స్థాయి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి వచ్చింది. విమానం ల్యాండ్ కావడానికి ముందే అగ్నిమాపక సిబ్బందిని రన్వేపై మోహరించారు. విమానం ల్యాండ్ అయిన వెంటనే ప్రయాణికులను సురక్షితంగా కిందకు దింపినట్టు బెంగళూరు విమానాశ్రయ అధికార ప్రతినిధి తెలిపారు. ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినట్టు పేర్కొన్నారు. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టినట్టు వివరించారు.